ఇక్కడ బయట ఇన్ని రోజులు ఉండడమే గొప్ప. మొత్తం తోరణాల్లాగా. ఇంకొస్తుంటే తలకు తగులుతూనే ఉంటాయి అన్ని కాయలు. ఇదిగో పట్టుకుంటే చేతికి వచ్చేస్తాయేమో, ఎందుకంటే సీజన్ మారిపోయింది కదా, కాయలు పండిపోతున్నాయి, ఇంకా పచ్చి కాయలు పండు అయిపోతున్నాయి అన్నమాట. సో ఇవైతే రసాలు బాగుంటాయి, పండాక రసాలుగా ఉంటాయి. సో చాలా ఉన్నాయి చెట్టుకి పైన, కింద వేలాడే మాత్రం చూపిస్తున్నాను అనమాట. రండి. Hello, hi, welcome back to Madhavi's kitchen. మామిడికాయల సీజన్ అండి. అబ్బా, ఈ ఎండాకాలంలో ఎండలు పక్కకు పెట్టేస్తే ఈ మామిడికాయలతోనే ఈ సీజన్ మొత్తం అయిపోతుంది కదా. ఇంకే ఫ్రూట్స్ జోలికి వెళ్ళాము, ఈవెన్ బనానాస్ కూడా తక్కువ తెచ్చుకుంటాము. మ్యాంగోస్, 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 ఎక్కడ చూసినా మ్యాంగో స్మెల్, మ్యాంగో పచ్చడి, మ్యాంగో మురబ్బా, ఇవే నడుస్తూ ఉంటాయి. అయితే మరి ఈ మ్యాంగో ఫ్లేవర్స్ సాల్బర్ అంటే సంవత్సరం మొత్తం మనం మర్చిపోకుండా ఉండాలంటే వీటిని మంచిగా ప్రిజర్వ్ చేసుకోవాలన్నమాట. ఆల్రెడీ ఎలా ప్రిజర్వ్ చేసుకోవాలని మనం రకరకాల మెథడ్స్ ఆల్రెడీ చూసాము. మళ్ళొకసారి అన్నీ ఒకసారి చూసేద్దాము. ఈ పచ్చడి మా ఈ పచ్చి మామిడికాయలు మా చెట్టువే అనమాట. జస్ట్ ఇప్పుడే కోసుకొచ్చాను. మా ఇంట్లో మూడు వెరైటీ ఆఫ్ మామిడికాయ చెట్లు ఉన్నాయి. ఒక అన్ని రస రెండు రసాలు, కానీ డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్ అనమాట. పచ్చిగా ఉన్నప్పుడేమో పుల్లగా ఉంటాయి అసలు. ఇంకా ఇంకొకటి తోతాపూరి కలెక్టర్ కాయలు అంటారు కదా, అదనమాట అదనమాట. అది కూడా పచ్చికాయలప్పుడు చాలా పుల్లగా ఉంటుంది, పండితే అతి స్వీట్గా ఉంటుంది అనమాట. ఇంకా సో మరి ఈ టేస్ట్లన్నీ సంవత్సరం మొత్తం నిలవ ఉంచుకోవడానికి మనం చేసే పద్ధతులు ఏంటో చూద్దామా. ఫస్ట్ మనము మంచిగా కాయలు పచ్చిగా ఉన్నప్పుడు ఇట్లా చాలా గట్టిగా పచ్చిగా ఈ సీజన్ అంటే ఇది మే స్టార్టింగ్ ఫస్ట్ వీక్లో మనం కట్ చేసుకున్న ఫస్ట్ సెకండ్ వీక్స్లో యాక్చువల్లీ పచ్చడి కూడా కరెక్ట్ టైం ఇదే అనమాట. ఈ టైంలో బాగా మెచ్యూర్ అయిన పచ్చి కాయలు ఉంటాయి, పులుపు కూడా బాగుంటుంది. ఈ టైంలో మనం కట్ చేసుకొని పచ్చడి పెట్టుకుంటే కూడా సూపర్గా ఉంటుంది అనమాట. కా పిక్క అంటారు కదా, లోపల అది చక్కగా గట్టిపడి ఉంటుంది. మనం కట్ చేస్తే పచ్చడి ముక్క చెదరదు అనమాట. సంవత్సరం మొత్తం పుల్లగా పచ్చడి ముక్క ముక్కగానే ఉంటూ సూపర్గా ఉంటుంది. నేను లాస్ట్ టైం పెట్టుకున్న పచ్చడి కూడా మీరు చెప్తే నమ్మరండి, ఇప్పటికి వేసుకున్నా ఇప్పుడే పెట్టినట్టు ఉంటుంది, అంత బాగుంది పచ్చడి. సో పచ్చి మామిడికాయల్ని సంవత్సరం మొత్తం ఎలా ప్రిజర్వ్ చేసుకోవాలో ఇవాళ చూద్దాము.
సో పచ్చి మామిడికాయల్ని చెట్టు నుంచి ఫ్రెష్గా కోసేసి ఒక ఒక నాలుగైదు రోజులు బయట ఉంచి అప్పుడు ప్రొసీజర్ స్టార్ట్ చేయకండి ఎప్పుడు. ఎందుకంటే ఈ టైంలో మేలో కోసి పెడితే మగ్గే టైం అన్నమాట. మనం కోయంగానే ఏమవుతుంది, ఈరోజు మనం ప్రిజర్వ్ చేయడానికి ప్రాసెస్ చేయకుండా అలా రెండు మూడు రోజులు పెడితే ఈ పులుపు వెళ్ళిపోయి కొంచెం స్వీట్నెస్ వచ్చేస్తుంది. అప్పుడు మనం కూరల్లో వేసుకోవడానికి పులుపుగా పనికి రాదనమాట. అందుకని జస్ట్ ఇలా కొయ్యంగానే, కొనుక్కొని ఇలా రాగానే వెంటనే ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. తేంగానే ప్రాసెస్ స్టార్ట్ చేసేయాలి. అలాగే ఈరోజు బద్దకించేసి రేపు ఎల్లుండి అవతల ఎల్లుండి చేసుకుందామని కనుక ఉంచారంటే దీనికి ఉన్న పులుపు పోయి ఇంకా స్వీట్నెస్ వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు మనం ప్రాసెస్ ఎందుకు పచ్చి మామిడికాయలను పెట్టుకుంటున్నాం, పులుపు కోసమే కదా. సో దాన్ని నాలుగైదు రోజులు ఉంచి మళ్ళీ దాన్ని చేయకండి. కోసి తేంగానే లేదా షాప్ నుంచి ఇలా కొని తేంగానే ప్రాసెస్ స్టార్ట్ చేసేస్తే ఈ పులుపు మనకి సంవత్సరం మొత్తం ఉంటుందన్నమాట. చింతపండు తింటే ఈ మధ్య కడుపులో అల్సర్స్ వస్తున్నాయి, తినొద్దని చెప్తున్నారు డాక్టర్స్. అందుకోసమని చింతపండు ఎక్కడెక్కడ వేస్తామో అన్ని చోట్ల ఇది వాడొచ్చు అనమాట. మీరు ఇది నమ్మాలి, ఎందుకంటే నేను వాడి ఎక్స్పీరియన్స్గా ఇన్ని ఇయర్స్ నుంచి నేను వాడుతూ మీకు చెప్తున్నాను ఈ మాట. మేము ఈవెన్ మీరు చెప్తే నమ్మరు, పల్లి పచ్చడి చేస్తాం కదండి ఇడ్లీలోకి, ఆ పల్లి పచ్చడిలో కూడా మేము చింతపండు బదులు ఈ పచ్చి మామిడికాయ ముక్కే వేసి చేస్తాము. మీరు చేసి చూడండి ఆ టేస్ట్ ఎంత బాగుంటుందో. పల్లి పచ్చడిలోకి మళ్ళీ పచ్చి మన కొబ్బరి పచ్చడి ఉంటుంది కదా, కొబ్బరి పచ్చడిలో కూడా చింతపండు బదులు ఈ ఈ ముక్కనో మనం పేస్ట్నో ఉంచుకుంటాం కదా, దాన్ని కొద్దిగా సంవత్సరం మొత్తం వెయ్యండి. ఇంకే పచ్చళ్ళలో అయినా వేయండి, ఏ పచ్చడైనా, మన రోటి పచ్చడి, ఏ మిక్సీలో వేసుకునే పచ్చడి, ఎక్కడైతే మనం చింతపండుని వాడతామో టమాటోస్ వాడే దగ్గర కూడా మనం ఇది వేసుకోవచ్చు అనమాట. చింతపండుని మొత్తం సబ్స్టిట్యూట్ చేయొచ్చు. ఆ ప్రాసెస్ ఎలాగో చూద్దామా. ముందు మంచిగా కాయని కడిగి తుడిచి పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత దాన్ని తొడిమని తీసేసి మంచిగా దీన్ని తొక్క తీసేసుకుందాం ఇలాగా. యాక్చువల్లీ చాలామందికి ఫ్రీజర్స్లో ప్లేస్ ఉండదు ఫ్రీజ్ చేసుకోవడానికి. అలా ఫ్రీజర్ లేని వాళ్ళకు కూడా ఎలా ఫ్రీ ఎలాగ మనం నిల్వ ఉంచుకోవచ్చు అనేది కూడా నేను చెప్తాను, దీని తర్వాత చెప్తా. వన్ బై వన్ చేద్దాం. ఎవరికైతే ఫ్రీజర్ పెద్దగా ఉంది, మనము స్టోర్ చేసుకోగలము అనుకునే వాళ్ళకి ఈ మెథడే. లేదు ఫ్రీజర్ లేదు మనకు అనేవాళ్ళు ఈ మెథడ్ చేయలేరు. కానీ నేనైతే చాలా ఫ్రీజ్ చేసుకుంటాను కాబట్టి నేను కొని పెట్టేసుకున్నాను అనమాట ఒక పెద్ద ఫ్రీజర్ కూడా. అంటే మనకి ఫ్రిడ్జ్లో ఇచ్చే పార్ ఫ్రీజర్ పార్ట్ కాకుండా ఇంకా ఒక పెద్ద ఫ్రీజర్ కూడా కొనుక్కున్నాను. ఇప్పుడు చూడండి, ఇందులో కొద్దిగా లావుగా ఉంది కదా, లావుగున్న పార్ట్ వైపే చేద్దాం. ఎందుకంటే మనకు ఈ తురుము మనం పులిహారలో వాడతాం కదా, ఇలా పొడుగు పొడుగ్గా ఉంటే బాగుంటుంది.
సో ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటేనే పొడుగ్గా వస్తాయి. ఇదిగో చూసారా, ఇగో ఇలా పొడుగు పొడుగు స్టాండ్స్గా వస్తాయి. ఇలా పొడుగు పొడుగా స్టాండ్స్గా వచ్చింది మనం పులిహారలో వాడుకుంటే బాగుంటుంది అనమాట. చాలామంది అంటూ ఉంటారు ఎందుకు ఇంత కష్టపడి తురమడము, ఇవన్నీ నేను మీకు కామెంట్స్ చూసి చెప్తున్నాను, దానికి ఆన్సర్ చేస్తున్నాను అనమాట ఈ వీడియోలో. ఎందుకు ఇంత కష్టపడి తురమడము, ముక్కలు ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నా కూడా బాగానే ఉంటుంది కదా అని అంటారు. అయితే ముక్కలు ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నది మనము టమాటో పప్పులో వేసుకోవచ్చు, పచ్చళ్ళలో వేసుకోవచ్చు, మన చేపల పులుసులో వేసుకోవచ్చు, సాంబార్లో కూడా వేసుకోవచ్చు. కానీ పులిహార చేయడానికి ఆ ముక్కల్ని ఎలా కలుపుతాం మనం? మిక్సీలో వేసి గ్రేట్ చేస్తే ఆ టేస్ట్ రాదు. సో అందుకని ఇలాగ తురుముకొని ఇలా కాయని ఇలా పట్టుకోండి పొడుగ్గా. ఇలాగా పొడుగు పొడుగ్గా వచ్చేటట్టు తురుముకుంటేనే పులిహారకి బాగుంటుందండి. ఈ ఇలా గ్రేట్ అయినదే మనము కవర్లో వేసి స్టోర్ చేసి పెట్టుకుంటే మనకి ఎన్ని సంవత్సరం వరకు, అంటే నెక్స్ట్ పచ్చి మామిడికాయలు వచ్చే వరకు వాడుకోవచ్చు. ఎప్పుడు పులిహార చేసుకోవాలన్నా మనం దీని ఈ కవర్ చూపిస్తా, నేను ఆల్రెడీ చేసింది మీకు ఒకసారి చూపిస్తే ఒక ఐడియా వస్తుంది. ఇదిగోండి, ఇది నేను లాస్ట్ ఇయర్ స్టోర్ చేసి పెట్టుకున్నది అనమాట. లాస్ట్ ఇయర్ నేను తురిమి పెట్టుకున్నాను, ఇంకా నా దగ్గర ఉన్నాయి. లాస్ట్ ఇయర్ నేను ఎక్కువ చేయలేదండి, చాలా బిజీగా ఉన్నాను ఇయర్ మొత్తము, అందువల్ల కొన్ని మిగిలాయి, ఒకటో రెండో మిగిలాయి అనమాట. ఇందులో నేను పసుపు ఉప్పు కలిపాను, కానీ అవి కూడా కలపాల్సిన అవసరం లేదు. ఉప్పు కలపలేదులేండి, పసుపు కలిపాను. ఏమవుతుందంటే చెప్తాను. ఇప్పుడు ఇందులో మనము ఉప్పు పసుపు కలపంగానే నీళ్లు దీన్ని మ్యాంగో జ్యూస్ అంతా వదిలేయడం స్టార్ట్ చేస్తుంది అనమాట. అప్పుడు ఏమవుతుంది, నీళ్ళు నీళ్ళుగా అయిపోతుంది, పై పైన పిప్పి పిప్పిగా అయిపోతుంది అనమాట. అలా అవ్వకుండా ఉండాలి అంటే మనం ఉప్పు పసుపు ఏమి కలపకుండా డైరెక్ట్గా దీన్ని మనము ఇట్లాంటి ఇవైతే ఎందుకంటే బరువు తక్కువ ఉంటాయి, మళ్ళీనేమో ఒకదాని మీద ఒకటి ప్లేస్ ఎక్కువ ఆక్యుపై చేయవు, ఒకదాని మీద ఒకటి మనం సెట్ చేయొచ్చు అనమాట. మన ఫ్రీజర్ ప్లేస్ సేవ్ చేసుకుంటాం. అదే గ్లాస్ బాటిల్స్లో పెట్టుకోవచ్చా అని చాలా మంది కామెంట్ చేశారండి. అసలు గ్లాస్ బాటిల్స్లో చక్కగా పెట్టుకోవచ్చు. జ నేను చాలా గ్లాస్వి ఫ్రీజర్లో పెట్టాను. సో గ్లాస్ బాటిల్స్లో మంచిగా పెట్టుకోవచ్చు, ఫ్రీజర్లో ఏమీ కాదు. ఈ అయితే ఇందులో నేను ఉప్పు పసుపు వేయట్లేదు. ఇది నేను ఎక్స్పీరియన్స్తో అనుభవం పూర్వకంగా తెలుసుకున్నదనమాట. ఎందుకంటే ఉప్పు వేస్తే వెంటనే వాటర్ వచ్చేస్తున్నాయి. ఈవెన్ పసుపు కూడా అవసరం లేదు. ఎందుకంటే మనం పులిహార కోసమే ఇలా తురుముకుంటున్నాం కదా. పులిహారలో మనము తాలింపు వేసేటప్పుడు ఫస్ట్ తాలింపు వేయంగానే మనము ఇవి వేసేసామంటే బాగా మగ్గిపోతాయి. ఇందులో పసుపు వేసిన తర్వాతే వేస్తాం కాబట్టి దీనికి కూడా పసుపు పడుతుంది. సో దీనికి ప్రత్యేకంగా పసుపు ఉప్పు వేయకుండా ఇలా చక్కగా పెట్టుకొని జిప్లాక్ పెట్టేసేసి ఫ్రీజర్లో మంచిగా స్టోర్ చేసుకుంటే సంవత్సరం పాటు ఉంటాయండి. ఇదిగో గడ్డ గట్టిపోయి ఇలా ఉంటాయి. నేను ఇది లాస్ట్ ఇయర్ పెట్టుకున్నది. ఇంకా సన్న తురుముతో తురుమాను నేను, ఇది లావు తురుముతో కూడా తురమలేదు. సో మంచిగా అన్నిట్లోకి వాడుకోవచ్చు. రకరకాలుగా స్టోర్ చేసి పెట్టుకోండి, ఒకే మెథడ్లో పెట్టకండి ఫ్రీజర్లో. ఎందుకంటే మనము ఎందులో ఎట్లాగైనా ఈ కాయల్ని మనం స్టోర్ చేసుకోవడమే. ఒక్కొక్క దానికి ఒక్కొక్క మెథడ్ ఉంటుంది. మనం పులిహారకి మంచిగా ఇట్లాంటి తురుమే మనకు కావాలి. తురుము వేస్తేనే మధ్య మధ్యలో ఈ తురుమంతా తగులుతూ అన్నం మధ్యలో చాలా బాగుంటుంది పులిహార. పేస్ట్ వేసి కలిపితే బాగోదు, ఆ టేస్ట్ మారుతుంది, పేస్ట్ పేస్ట్గా ఉంటుంది. ఇలాగ తురుమే బాగుంటుంది అనమాట పులిహారకి. సో మామిడికాయ పులిహార చేయడానికి మాత్రం ఇలాంటి తురుము పెట్టుకోండి. ఇంకా పచ్చళ్ళు వాటికి మిక్సీలో వేసి పెట్టుకోవచ్చు, కానీ మిక్సీలో వేస్తే ఎందుకో ఆ టేస్ట్ మారినట్టు అనిపిస్తుంది. సో మిక్సీలో వేయకుండా ఇలా తురిమి పెట్టుకోండి. ఇంకొక మెథడ్ చెప్తాను. సేమ్ ఇంకొక మెథడ్ కూడా, కాయను తీసుకొని శుభ్రంగా కడిగి తుడిచేసి తర్వాత తొక్క తీసేసుకోవాలి. ఇలాగే మొదలు తీసేసుకొని ఏ కాయన్నా మాత్రం మనం షాప్ నుంచి తెచ్చుకునేటప్పుడే ఫ్రెష్ కాయలు, గట్టిగా ఉండే కాయలు, పులుపు బాగుండే కాయలు చూసి తెచ్చుకున్న వెంటనే ఇలా తొక్కలు తీసేసుకోవాలి. వెంటనే, అంటే మళ్ళీ ఉంచొద్దు, ఉంచితే టేస్ట్ మారిపోతుంది, స్వీట్నెస్ వచ్చేస్తుంది. మనం ఇంత శ్రమ చేసి ఇంత స్టోర్ చేసుకొని మనకి పులుపుకి పనికి రాకపోతే ఎందుకండి చెప్పండి? పులాగా ఉండడం కోసమే కదా. సో ఇంకా ఇలా ఇలా తొక్కలు తీసేసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవడం. రఫ్లీ కట్ చేసుకోండి. ఇదో ఇలా రఫ్లీ, ఒక పద్ధతిలో ఒక ఆర్డర్లో చేయాలని ఏమీ లేదు. ఎందుకంటే ఈ ముక్కలు మనము వండడానికి పప్పులో వేసేస్తాము. ఈ ముక్కలు పప్పులో వేసుకోవడానికి అనమాట. పప్పులోకి, పచ్చళ్ళలోకి అలా కవర్లోంచి ఒక మనకెంత సుమారు చూసుకొని, చింతపండుకి ఎంత సబ్స్టిట్యూట్ ఉంటుంది దాన్ని చూసుకొని ఆ నాలుగు ముక్కలు వేసేసుకోవడం అంతే. ఇలాగా మొత్తం ముక్కలు కట్ చేసుకుందాం.
ఇలా మొత్తం పెంక ఏమంటారు మీరు గింజ, ఆ గింజ తగలకుండా గింజ రాకుండా ఇట్లా మంచి కట్ చేసేసుకొని ఈ ముక్కలన్నిటిని కూడా సేమ్ జిప్ లాక్ బ్యాగ్స్లో వేసేసుకొని పెట్టేసుకోవడమే. అయితే మరీ పెద్ద జిప్ లాక్ బ్యాగ్స్ చేయకండి, ఎందుకంటే మనము ఫ్రీజర్లోంచి తీసి ఒక్కసారి వాడుకొని మళ్ళీ ఖతం చేసేసుకుంటే బాగుంటుంది. కాకపోతే ఈ మ్యాంగో పీసెస్ ఏం అవ్వవు. ఏం ఎందుకు అవ్వవు, కొంచెం పెద్ద దానిలో పెట్టుకున్నా అనేది నేను మీకు చెప్తాను. వీటిని మాత్రం చిన్న చిన్నవే చేసుకోండి, ఎందుకంటే వన్స్ ఒకసారి తీసి గడ్డ కరిగిచ్చేస్తే మనం మళ్ళీ దాన్ని ప్రిజర్వ్ చేసేలాగా చేయకండి. ఒక్కసారి వన్స్ you use చేసామంటే ఆ కవర్ అయిపోవాలి, ఒక్కసారికి ఎంతో అంతే పెట్టుకోండి. ఈ మ్యాంగో పీసెస్ మాత్రం కొంచెం పెద్ద కవర్లో పెట్టుకున్నా పర్వాలేదు, ఎందుకనేది చెప్తా. ఇదిగోండి, ఇది నేను లాస్ట్ ఇయర్ ప్రిజర్వ్ చేసింది అనమాట. లాస్ట్ ఇయర్ నేను పెద్ద పెద్ద జిప్లాక్ బ్యాగ్స్లో వేశాను. ఇందులో నేను కొంచెం వాడాను కూడా, అంటే చాలా చేశాను, అందులో కొన్ని వాడేసాను, కొద్దిగా మిగిలే. ఇదిగో ఇలా తీసుకోవచ్చండి, ఇట్లా ఇట్లా ఉంటాయి, ఇలా తుంపంగానే ఇట్లా ముక్కలు ముక్కలు అయిపోతాయి అన్నమాట. ఇట్లా ముక్కలు ముక్కలు అయిపోతాయి. సో ఇందులో మనకి ఎన్ని అవసరము, ఈరోజు పచ్చడిలోకి ఇది ఇంతే అవసరమా, పల్లి పచ్చడిలోకి మనము మరి ఇంతే చేసుకుంటాం, ఒక్క చిన్న కప్ అనుకోండి, ఇది ఒక్కటే వేస్తాం. ఇలా ఈజీగా వచ్చేస్తాయి కాబట్టి ఈ ముక్కలు మాత్రం ఇలా పెద్దగా పెద్ద జిప్లాక్లో వేసుకున్నా పర్వాలేదు, మనకి ఎంత కావాలో అంత తీసుకొని ఇలా ఉంటుంది కదా, ఇలా అనంగానే వచ్చేస్తాయి, పీసెస్ పీసెస్కి వచ్చేస్తాయి అన్నమాట. సో మనము ఇందులో పీసెస్ తీసుకొని ఒక్కొక్కటి వాడుకొని మళ్ళీ లోపల పెట్టేసుకున్న నష్టం ఏమీ లేదు. సో ఇట్లాంటిది మా పెద్ద కవర్ అయినా పర్లేదు, కానీ ఇది మాత్రం గడ్డ గట్టిపోయి ఉంటుంది. సో ఇది మాత్రం మనం చిన్న చిన్నవి ఒక్కసారికి యూజ్ చేసే అంత, ఇంకా ఎక్కువ క్వాంటిటీ చేస్తున్నామంటే రెండు అలా ప్లాన్ చేసుకోవాలన్నమాట. అలా ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది. సో ఇవన్నీ చిన్న చిన్న టిప్స్, ఇవి ఎక్స్పీరియన్స్ మీద మాత్రమే తెలుస్తాయి అన్నమాట. మేము నేను డైలీ వాడుతున్నాను, దీన్ని ఎక్స్పీరియన్స్ చేస్తున్నాను, ఎలా అయితే బాగుంటుంది కదా అని అది మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ఇవి ఇవి చిన్న చిన్న టిప్స్ అన్నమాట, ఇవి యూజ్ చేయండి, మీకు మంచిగా యూజ్ అవుతాయి. సో పులిహారకు మాత్రం ఇలా చేసుకోండి, పెద్ద పెద్ద తురుముగా చాలా బాగుంటుంది. ఇంకా పచ్చళ్ళలోకి లేకపోతే ఎందులో డైరెక్ట్ మిక్స్ చేసుకోవాలనుకుంటే కొంచెం సన్న తురుముతో చేసుకోండి. పప్పులో వేసుకోవడానికి, సాంబార్లో వేసుకోవడానికి కొంచెం ఇలా పెద్ద పెద్ద ముక్కలు రఫ్లీ చాప్ చేసుకోండి. ఇంకా చేపల పులుసు చేస్తే, చేపల పులుసు చేసినప్పుడు మాత్రము తొక్క తీయకండి. తొక్క తీస్తే అంత గుజుగుజు అయిపోతుంది మనకి. చేపల పులుసుకు మాత్రం స్పెషల్గా కాయని కడుక్కోండి. కడుక్కొని తొక్క తీయకుండా ఈ మొదలు మాత్రం తీసేసేయండి. మొదలు తీసేసి, బై సపోజ్ మీ దగ్గర లేవు, అన్ సీజన్లో చేపల పులుసులో మామిడికాయ ముక్కలు వేయాల్సి వచ్చినాయి, మన దగ్గర ఆల్రెడీ తొక్క తీసేసినవే ఉన్నాయంటే అవే వేసుకోండి, తప్పేం లేదు కదా. ఒక్కవేళ మీకు ఆప్షన్ మీరు స్టోర్ చేసుకునేటప్పుడే ఈ ఐడియాస్ అన్నీ తెలుసుంటే మీరు ఆ విధంగా చేసుకుంటారని నేను షేర్ చేస్తున్నాను. చేపల పులుసు కోసం ఇదిగో ఇంతే మహా. ఇది ఈ సైజ్ కాయ కాబట్టి నేను ఇంతే పెట్టుకుంటున్నాను. ఒకవేళ మీది చాలా పెద్ద కాయ అనుకోండి, దీన్ని ఇంకా హాఫ్ చేయొచ్చు. చాలా బాగుంటుందండి. ఎందుకు చేపల పులుసుకి మాత్రం మనం తొక్క తీయట్లేదు అంటే బాగా ఉడుకుతుంది కదండి. ఉడికినప్పుడు ఏమవుతుంది, గుజ్జు గుజ్జు అయిపోతుంది అనమాట. తొక్కు ఉంటే కొంచెం సపోర్టివ్గా ఉంటుంది. ఈ కా ఈ కాలంలో ఎవ్రీ సీజన్లో మ్యాంగోస్ దొరుకుతున్నాయి, కానీ మన ఇంట్లో కాస్తున్నాయా? కాయట్లేదు కదా. ఎక్కడికో వెళ్ళి ఈచ్ అండ్ ఎవ్రీ టైం మనం తెచ్చుకోలేము. ఎప్పుడైనా దొరికితే మంచిదే, ఫ్రెష్ కాయలే వాడుకుందాం, లేనప్పుడే ఇవి వాడుకుంటాం కదా. ఇలా ఏదైతే పెద్ద ముక్కు ఉందనుకున్నాం కదా, పెద్దది ఉంటే ఒక హాఫ్ ఇలా మంచిగా ఇలా చేసుకొని ఇవి మాత్రం వేరే జిప్లాక్ బ్యాగ్లో వేసుకున్నారు అంటే ఏమవుతుందంటే, చేపల పులుసు చేయాలంటే ఇవి తీయొచ్చు, పులిహార చేయాలంటే ఇవి, పచ్చడికి అయితే ఇవి, పప్పులోకి అయితే ఇవి అన్నట్టు ఉంటుంది అనమాట. మన ఫ్రీజర్ ఓపెన్ చేసి ఏ కవర్లో హో ఇవా అని చెప్పి అలా తీసుకుంటే ఈజీగా ఉంటుంది. ఇంకా ఒకటి ఉందండి, మనము మామిడి పండుతో కర్రీ వండాను నేను లాస్ట్ టైం. మీరు ఒక్కసారి నా ఛానల్లోకి వెళ్ళి చూడండి. మామిడి పండుతో, పండు అంటే మన కలెక్టర్ కాయ ఏదైతే మా ఇంట్లో ఉందో కలెక్టర్ కాయ, దాన్ని ఏమంటాం మనం, తోతాపురి కాయలు కూడా అంటాం. తోతాపురి కాయలు పండుకొచ్చాక అంటే ఇంకా ఆగొచ్చు, ఇంకా వన్ మంత్ ఆగొచ్చు, వన్ మంత్ అన్నా వన్ టూ వీక్స్ అన్నా ఆగాక అవి బయటకు చూడడానికి పచ్చిగా ఉంటాయి, కానీ లోపల ఎల్లోయిష్గా టర్న్ అయి ఉంటాయి. అప్పుడు కోసి దాన్ని మంచిగా ఈ సైజు ముక్కలు ఈ సైజు ముక్కల కింద తొక్కతోనే తొక్కతోనే కట్ చేసి ఫ్రీజర్ ఫ్రిడ్జ్లో ఫ్రీజర్లో పెట్టేసేసుకున్నామంటే మంచిగా ఎప్పుడైనా మనం దాంతో కూర కూడా వండుకోవచ్చు. అబ్బా, మెంతి పౌడర్ వేసి ఉంటుందండి కూర, సూపర్గా ఉంటుంది ఆ మామిడి పండు కూర. మీరు ఖచ్చితంగా నా వీడియో ఉంది చూడండి, మామిడి పండు కూర సూపర్గా ఉంటుంది. ఇవన్నీ ఫ్రీజర్లో పెట్టుకునే మెథడ్స్ అండి. మామిడి పండుకి ఇంత ఇంత ముక్కలు కలెక్టర్ కాయల్ని కట్ చేసి పెట్టుకోండి. సంవత్సరం మొత్తంలో మనది గుమ్మడికాయ పులుసు అని పెడతాం కదండి, గుమ్మడి పండు పులుసు, అది ఎంత స్పెషల్ అకేషన్లో చేస్తామో ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఈ మామిడి పండు పులుసు కూడా, మామిడి పండు కూర కూడా ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు స్పెషల్గా చేసేదన్నమాట. సో దాన్ని మాత్రం మిస్ చేయకండి. సో ఎక్కువ ప్లేస్ లేకుండా ఫ్రిడ్జ్లో కొంచెం కొంచెం అన్నా పెట్టుకోండి. ఇవి కొన్ని పులిహారకైతే ఖచ్చితంగా పెట్టుకోండి, రేరుగా చేస్తాం కాబట్టి. ఇంకా ఇవి చేపల పులుసు కోసం పెట్టుకోవాల్సిందే ఖచ్చితంగా. సో మామిడి పండు కూర కోసం కూడా ఖచ్చితంగా స్టోర్ చేసుకోండి. ఇంకా ఇవన్నీ ఫ్రీజర్లో పెట్టుకునే వెరైటీస్.
ఎవరికైతే మాకు చాలా చిన్న ఫ్రిడ్జ్, ఫ్రీజర్లో అస్సలు ప్లేస్ లేదు, కానీ మా ఇంట్లో మామిడి చెట్టు ఉంది, లేదు మేము మామిడికాయలు స్టోర్ చేసి సంవత్సరం మొత్తం వాడాలనుకుంటున్నాము అనే వాళ్ళకి ఇంకొక ఆప్షన్ ఉంది. అదే ఇప్పుడు చెప్తున్నాను అనమాట. సో మామిడికాయలు డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్లో ఎలా ప్రిజర్వ్ చేసుకోవాలో చూసాం కదా. ప్రిజర్వ్ చేసుకునే మెథడ్స్ అయితే బేసిక్ మెథడ్స్, అంటే ఏం కష్టం లేకుండా ఏం ప్రాసెస్ చేయకుండా చేసే మెథడ్స్ అయితే ఇవేనండి. ఒకటి, మనం పులిహార కోసం ఇట్లా పొడుగు పొడుగ్గా తురుముకోవాలి. పచ్చళ్ళు డైరెక్ట్గా కలుపుకోవాలనుకుంటే ఇట్లా సన్నగా తురుముకోండి. ముక్కలేమో మనం పప్పులోకి, సాంబార్లోకి, వాటిల్లోకి ఇలా రఫ్లీ చాప్ చేసుకోండి. పెద్ద పెద్ద కవర్లో వేసుకున్న ముక్కలు ప్రాబ్లం లేదు, ఈజీగా ఊడొచ్చేస్తాయి, గడ్డ కట్టిపోవు అనమాట. సో పెద్ద దాంట్లో వేసుకున్న ఎంత కావాలో అంత తీసుకొని మిగతావి పెట్టేసేయచ్చు. బయట అన్ని గడ్డగట్టే వరకు వెయిట్ చేయాల్సిన పని లేదు. ఇవి చూసారా, సంవత్సరం తర్వాత కూడా ముక్క ఇలా ఉంటుంది, కొద్దిగా మెత్తబడుతుంది కానీ అలాగే ఉంటుందండి. ఇదో ఇదో సంవత్సరం తర్వాత కాయలు, ఇది లాస్ట్ ఇయర్ కాయలు ఇవి. ఐస్ ఉంది, మెత్తబడితే కొద్దిగా మెత్తబడుతుంది ముక్క అంతే. మనం పప్పులో వేసుకోవడానికి మెత్తగా అయితే ఏమైంది, మనకు కావాల్సింది పులుపు కదా మెయిన్ టేస్ట్, మామిడికాయ టేస్ట్ పులుపు. ఇది కూడా లాస్ట్ ఇయర్ చేసింది అనమాట, మీకు చూపించడం కోసం నేను తీసాను. ఇంత బాగుంటాయి, ఏ మాత్రం కలర్ చేంజ్ అవ్వడం కానీ ఏ మాత్రం ఉండదన్నమాట. అసలు కలర్ చేంజ్ అవుతుంది ఎలా అనేది మాత్రం ఉండదు. సో కలర్ చేంజ్ అయ్యే ప్రసక్తే లేదు. కాకపోతే ముక్క మెత్తబడుతుంది, ఫ్రీజ్ అవుతుంది, గడ్డగడుతుంది కదా. ఆ తర్వాత ఐస్ పోగానే కొంచెం మెత్తబడుతుంది అంతే. మెత్తబడినా మంచిగా వాడుకోవచ్చు, ఏ విధమైన టేస్ట్లో చేంజ్ ఉండదు. అదండి. ఇంగివి ఫ్రీజర్లో ఫ్రీజ్ చేసుకునే బేసిక్ మెథడ్స్ అయిపోయింది కదా. ఫ్రీజర్ లేని వాళ్ళ కోసం ఎలా స్టోర్ చేసుకోవచ్చు అనేది ఇప్పుడు చూద్దాం. కాయల్ని శుభ్రంగా కడుక్కోవాలి, తుడుచుకోవాలి, తొక్క తీసేయాలి. ఆ తర్వాత రఫ్లీ చాప్ చేసుకోవాలి, చేసుకొని ఎండకు పెట్టుకోవాలి. ఇది నేను ఎందుకు చూపిస్తున్నానంటే ఇది లాస్ట్ ఇయర్ నేను ఎండబెట్టిన మామిడికాయ ముక్కలు అనమాట. నేను ఎండలో ఒక వారం రోజులు పెట్టానండి. వారం రోజులు పెట్టాక కూడా ఆ ఎండిపోయిన ముక్కలు ఒక పెద్ద ప్లేట్లో వేసి ఎండ ఉన్నప్పుడంతా పెడుతూనే ఉన్నాను. కాబట్టి ఈ ఇప్పటికి కూడా సంవత్సరం దాటిపోయినా కూడా ఇట్లాగే ఉన్నాయండి. తిని చూస్తే ఎంత కమ్మగున్నాయో, ఆ ఎండ టేస్ట్ ఉందండి. ఆ ఎండలో ఎండిన టేస్ట్ డిఫరెంట్గా ఉంది, అలా ఉన్నాయి. మీకు చూపిస్తే ఎంత గలగలలాడుతున్నాయని సౌండ్ వినిపిస్తుందా చూసారా? ఇంకా ఇంకా ఈ రోజుకి గలగలలాడుతున్నాయి. ఇలా మంచిగా ముక్కల కింద కట్ చేసి నేను ఎండబెట్టి చూపిస్తున్నాను. ఇవి ఎండిపోయినాయి, ఎంత బాగున్నాయి చూడండి. ఇదిగో ఇట్లా ఇరిగాయి చూసారా, సౌండ్ కూడా ఎంత బాగా వస్తుందో. ఇదిగో ఎంత బాగా ప్రిజర్వ్ ఉంటాయో మనకుండే ఈ ఎండకి. పైన ముక్కలు ముక్కలు రఫ్లీ చాప్ చేశాను అంతే, సేమ్ ప్రొసీజర్. ఇదిగో ఇలాగా ముక్కలు రఫ్లీ చాప్ చేశాను.
దానిపైన ఉన్న తొక్కలు తీసేసాను. శుభ్రం కడిగిన తర్వాత తొక్కలు తీసేసి రఫ్లీ చాప్ చేసి ఇట్లా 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 ముక్కలు ఇలా రఫ్లీ చాప్ చేసినవి పైన క్లాత్ వేసి క్లాత్ మీద నేను ఒక వారం రోజులు ఎండనిచ్చాను. ఎండిన తర్వాత కూడా స్టీల్ ప్లేట్లో వేసి ఎండ ఉన్న కనిపించినప్పుడల్లా పెట్టేస్తూనే ఉన్నాను. లాస్ట్ ఇయర్ పెట్టినవండి ఇవన్నీ. మీకు ఇప్పుడు చేసి చూపిస్తే సంవత్సరం తర్వాత ఎలా ఉంటాయి అనేది చూపించడం కోసం నేను చేస్తు చూపిస్తున్నాను అనమాట. ఇది సంవత్సరం తర్వాత కూడా అబ్బా తిని చూస్తే ఎంత కమ్మగున్నాయోనండి ఇప్పటికి కూడా. ఇవన్నీ ఎలా యూజ్ చేయొచ్చు అంటే అలాగే మనం పప్పు వండుకుంటున్నాము, పప్పులో ఒక గుప్పెడు తీసి పప్పులో వేసేసామనుకోండి, అసలు పచ్చి మామిడికాయలు ఫ్రీజర్లో పెట్టిన టేస్ట్, ఎండు మామిడికాయ ముక్కలు ఎండలో ఎండబెట్టిన టేస్ట్ టోటల్లీ డిఫరెంట్ ఉంటుందండి. ఇది ఒక డిఫరెంట్ ఫ్లేవరు, డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. సో నేను మాగాయ కోసం కూడా ఎండబెట్టాను లాస్ట్ టైము. ఇట్లా పౌడర్ వీటినే వీటినే మిక్సీలో వేసేస్తే ఆమ్చూర్ పౌడర్ అయిపోతుంది. ఆ పౌడర్ని మనం రకరకాల ఫ్లేవర్స్లో, రకరకాల వాటర్స్లో, అంటే మనం పానీపూరి చేసుకున్నప్పుడు అలాంటి వాటన్నిటిలో వాడుకోవచ్చు అనమాట. ఇన్ని రకాలుగా వాడుకోవచ్చు ఎండు మామిడికాయలు. ఆమ్చూర్ పౌడర్ అంటే ఇదే, ఎండిపోయిన ఈ ముక్కల్ని మిక్సీలో గలగలలాడుతున్నాయి కదా, వీటిని మిక్సీలో వేస్తే పౌడర్ పౌడర్ అయిపోతుంది. చూడండి ఎంత బాగా ఇరిగిపోతున్నాయో ఇప్పటికీ సంవత్సరం అయిన తర్వాత కూడా. ఇవి లాస్ట్ ఇయర్ పప్పులో అన్ని తీసేసి వేసేసుకోవాలన్నమాట. ఎంత బాగుంది. మిక్సీలో వేసుకొని ఆమ్చూర్ పౌడర్ లాగా వాడుకోవచ్చు. నేను ఈ క్లాత్ని దగ్గర పెట్టుకొని చేతికి తడి లేకుండా చూసుకుంటూ మరీ తీసాను అనమాట. అంత జాగ్రత్తగా ఉంటేనే మనకి సంవత్సరం మొత్తం ఉంటాయి. చెయ్యి తడి తగలకూడదు. ఎండ విపరీతంగా ఎండ ఉన్నన్ని రోజులు పెట్టండి, ఏం నష్టం లేదు ఎండలో పెడితే. ఇదే కాదు, సో ఎవరైతే ఫ్రీజర్లో మాకు పెద్ద ప్లేస్ లేదు అనుకుంటారో వాళ్ళు పచ్చి మామిడికాయ ముక్కల్ని మంచిగా సేమ్ ప్రొసీజర్ ఇలాగే తురిమేసుకోండి. ఈ రఫ్లీ చాప్ చేసిన ముక్కలు ఉన్నాయి కదా, వీటిని మంచిగా పైన ఒక క్లాత్ వేసి చాపేసి చాప మీద ఒక తెల్లగుడ్డ వేసుకొని ఏమైనా పాత శారీస్ ఏమైనా వేసి దాని మీద ఇలా ఇలా పొడిగా ఆరబెట్టుకొని వారం రోజులు అట్లాగే ఎండబెట్టండి. తర్వాత దగ్గరికి తీసి బేసిన్లో పెట్టుకొని కూడా ఎండనిచ్చి తర్వాత ఇలా స్టోర్ చేసుకోండి. ఆ తర్వాత మిక్సీలో వేస్తే ఏమవుతుంది, ఆమ్చూర్ పౌడర్ అయిపోతుంది. ఇంతకు మించి బేసిక్ మెథడ్స్ ఏమీ లేవండి. ఎవ్వరు ఎన్ని రకాలుగా చెప్పినా బేసిక్ మెథడ్ అయితే ఇదే. ఇంకా మనం మురబ్బా పచ్చళ్ళు చేసుకున్నామా అవి ప్రాసెస్ ఇంకే రకంగా చేస్తే ఆ రకంగా. ఇవి మాత్రం సంవత్సరాలు గడిచినా పాడు అవ్వవు, టేస్ట్ చాలా బాగుంటుంది. మన ఒరిజినల్ ఫ్లేవరు, మన ఇంట్లో చెట్టుని కాసిన కాయలు. ఇంట్లో కాయాలని ఏం లేదు, మార్కెట్లో వచ్చేవి కూడా చెట్టుకు కాసిన కాయలే. సో మీరు కనుక ఇవి తెచ్చుకొని చక్కగా ఇలా చేసి పెట్టుకోండి, సంవత్సరం మొత్తం పప్పులోకి వస్తాయి. ఎప్పుడైనా ఏమి కూరగాయలు లేవు అన్నప్పుడు కూడా ఒక గుప్పెడు ఈ ఎండు మామిడికాయ ముక్కలు తీసుకొని పప్పులో వేసేసుకొని అందులో పసుపు ఉప్పు అవి వేసేసుకొని పచ్చిమిరకాయలు అవి వేసేస్తే సూపర్గా పప్పు రెడీ అయిపోతుంది. చక్కగా తాలింపు వేసుకొని తినొచ్చు. సో మన పాత కాలంలో ఎండాకాలంలో పంటలు పండే పంటలు పండే సీజన్ కాదు కదా, పంటలు కోసేసిన తర్వాత ఎండాకాలం ఇండ్లలో ఉండేవాళ్ళు. ఆ టైంలో ఈ పనులన్నీ చేసుకునేవాళ్ళండి. ఎండను మొత్తం యూజ్ చేసుకునేవాళ్ళు. వర్షాకాలం వచ్చి లేదు వర్షాకాలంలో బయటికి వెళ్ళలేము, కూరగాయలు రావట్లేదు అన్న టైంలో ఈ ఎండబెట్టుకున్నవన్నీ చక్కగా ఇంత ఇంత వాడుకుంటూ ఉంటే ఎంత బాగుంటుంది. ఇదైతే ఒరిజినల్ మెథడే కదా, సో న్యాచురల్ మెథడే కదా. సో ఇలా ఇలా ప్రిజర్వ్ చేసుకోండి చక్కగా మన ఎండు మామిడికాయలు ముక్కలు అన్నమాట ఇవి. సో ఇవి టోటల్గా మన బేసిక్ మామిడికాయలు ప్రిజర్వ్ చేసుకునే మెథడ్స్ ఇవే. ఇంకా ప్రాసెస్ చేసేది పచ్చళ్ళు, మురబ్బాలు, స్వీట్లు, <laughs> క్యాండీస్ అన్నీ మళ్ళీ చూద్దాం. సో ఇదండి ఈరోజు మన పచ్చి మామిడికాయలతో మనం ప్రిజర్వ్ చేసుకునే మెథడ్స్. నచ్చిందా అండి? నచ్చితే ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.